నోబెల్ శాంతి బహుమతి కోసమైతే ట్రంప్ పడరాని పాట్లన్నీ పడ్డాడు. చివరికి ఈరోజు ఎవరికి ఇస్తారు అన్న ఉత్కంఠతో ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ ఫిబ్రవరి 1 లోపే ఆయనకి నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలని ఎన్నో నామినేషన్లు రావాలి, కానీ ఒక్క నామినేషన్ కూడా రాలేదు. ఫిబ్రవరి 1 తర్వాత పాకిస్తాన్, ఇజ్రాయెల్, కాంబోడియా అనేక దేశాలు అయితే సపోర్ట్ చేశాయి, కానీ ఫిబ్రవరి 1 లోపు అయితే రాలేదు. కాబట్టి ఆయనకి ఈసారి నోబెల్ శాంతి బహుమతి అయితే ఇచ్చే పరిస్థితి అయితే కనిపించడం లేదు. ఇంకా అది ప్రకటన అయితే విడుదల అవ్వలేదు. ప్రకటన మరొక 2-3 గంటల్లో విడుదల అవుతుంది. అయితే ఏమీ చేయనటువంటి ఒబామాకే ఇచ్చారు, నేను 7 యుద్ధాలు ఆపాను, నాకు కూడా వస్తుందో రాదో అనే భయంతో ఉండాల్సి వస్తుంది, ఇది నా కర్మ అంటూ ట్రంప్ అయితే ఒక ప్రకటన విడుదల చేశాడు. తన యొక్క సోషల్ మీడియా ట్రూత్ లోనైతే ఇంత ఎదురు చూడటం ఎప్పుడూ జరగలేదన్న విధంగా మాట్లాడాడు. మొన్న కూడా ఈ నోబెల్ శాంతి బహుమతికే ఇజ్రాయెల్ అలాగే హమాస్ యొక్క యుద్ధాన్ని ఆపడానికి 20 అంశాల ఫార్మాట్ను తీసుకొచ్చి త్వర త్వరగా ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహును కూడా మెడలు వంచి మరీ ఒప్పించాడు ఈ నోబెల్ శాంతి బహుమతి కోసమే. చివరికి ఆయనకి వచ్చే ప్రసక్తి అయితే లేదు. పైగా నామినేషన్ రాకపోవడమనే కాదు, ఆయనకి బహుమతి కనుక ఇస్తే ఆ యొక్క శాంతి బహుమతికే ఒక పెద్ద మచ్చ. ప్రస్తుతానికైతే 7 యుద్ధాలు ఆపాను, అవి ఆపాను, ఇవి ఆపాను అంటున్నాడు. కానీ సరే, గాజా మనకు నచ్చిందా నచ్చలేదు పక్కన పెడదాం, కానీ గాజాలో ఆకలి బాధలు అయితే ఎవరి వల్ల వచ్చాయి? ట్రంప్ వల్లే కదా, అమెరికా వల్లే కదా. ఈరోజు అమెరికా ఇజ్రాయెల్కి సపోర్ట్ చేయకుండానే గాజా మీద అంత విరుచుకుపడుతుందా? 1200 మందిని చంపారు, వీళ్ళు 65,000 మందిని చంపారు. అమెరికా సపోర్ట్ లేకుండా, ట్రంప్ సపోర్ట్ లేకుండా ఇంత జరగదు కదా. ఇదంతా కూడా ప్రపంచం చూస్తుంది. నోబెల్ శాంతి బహుమతి మీద ఒత్తిడి వస్తుంది ట్రంప్ గనక ఇస్తే. అందుకు ఈ సంవత్సరం అయితే తప్పించుకున్నారు వాళ్ళు.